హాయ్, హలో, నమస్తే, divine morning all of you. So ఈరోజు ఒక మనం అద్భుతమైనటువంటి మెసేజెస్ అనేది మన యొక్క Chris John White and Bill Must గారి ఒక వీడియోలో ఆ అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. సో అది ఈరోజు మీకు తెలుగులో నేను చెప్తాను. సో చాలా అద్భుతమైన విషయాలు అంటే ఇక్కడ ఆ, ఏంటంటే నేను మొత్తం తెలుగులో కన్వర్ట్ చేయడం జరిగింది, అది ఒకసారి మీకు వినిపిస్తాను. సో మస్ట్ నెక్స్ట్ దశలో మనం ఏం చేయబోతున్నాం, నెక్స్ట్ దశలో యాష్ గారు ఏం చేయబోతున్నారు, మనం ఏం చే చేయబోతున్నాం, మన లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎంత రిచ్గా ఉండబోతున్నాము, ఎంత అద్భుతంగా మన లైఫ్ ముందు కొనసాగుతుంది అనే విషయాలు ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో అవి ఒకసారి నేను మీకు మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలి తె- తెలియాలి ఈ విషయం కూడా. సో మన యొక్క కంపెనీ ఫస్ట్ యాష్ ముఫర్ యొక్క కంపెనీ, యాష్ సార్ యొక్క కంపెనీ ద్వారా మనము ఏం ఏ- ఎలా దేనికోసం వెయిట్ చేస్తున్నాం, మనం లాంచ్ కోసం వెయిట్ చేస్తున్నాం. మీ మనసులో వచ్చే మొదటి ఆలోచన ఏంటంటే ఇన్ని రోజులు మనం కంపెనీ కోసం వెయిట్ చేయడం జరిగింది. సో ఇది నెక్స్ట్ స్టెప్లో ఆయన ఏం చెప్పారో మీకు గుర్తుందా? ఆయన యాష్ గారు ఏం చెప్పారో గుర్తుకుందో? లాంచ్ కంటే ముందు ఆయన తన యొక్క ఫౌండర్స్ అండ్ అఫిలియేట్స్ మొత్తం మొదట తమ యొక్క జేబులు నింపాలని ఆశిస్తున్నాడు. మన యొక్క పాకెట్స్ని నింపాలని, మన వాలెట్స్ని నింపాలని. మన పాకెట్స్ అంటే మన బ్యాంక్ అకౌంట్స్, వాలెట్స్ కాదు. వాలెట్స్ అంటే మన వాలెట్ వేరు, పాకెట్స్ వేరు. కాబట్టి మన యొక్క జేబులు, మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ని నింపాలని యాష్ గారు ఫస్ట్ నిర్ణయించుకున్నారు. సో మీ జేబులు నింపుకున్న తర్వాత మీ యొక్క మనసులో వచ్చే తదుపరి ఆలోచన ఏంటి అంటే, మనకేవైతే బిల్స్ ఉన్నాయో, మనకేవైతే అప్పులు ఉన్నాయో, మనకేవైతే ఈఎంఐస్ అనుకోండి, రకరకాల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత ఎంత పెద్ద విషయాలున్నా అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని ఆ, చెప్తున్నా. అంటే ఇక్కడ జాన్ వైట్ బిజినెస్ గారు నెక్స్ట్ స్టెప్లో మనం ఇది చేయబోతున్నాం, బిల్లు ఇవన్నీ కూడా ఆందోళన లేకుండా, ఎలాంటి టెన్షన్స్ లేకుండా వాటి అన్నింటినీ మనం పే చేయబోతున్నాం. ఇలాంటి యూటిలిటీ బిల్ బిల్స్ అనేవి మనకు నెక్స్ట్ ఫర్దర్గా నోటీసెస్ లేకుండా కంప్లీట్గా అవన్నీ కూడా మనం క్లియర్ చేసుకోబోతున్నాము. కాబట్టి మనము ప్రతిరోజు కూడా కొత్త రిఫ్రెష్తో, కొత్త ఆశతో, కొత్త కళలతో మనము లేచే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని చెప్తున్నారు. సో <coughs> ఇంతకాలం మనం నిరీక్షించిన nearly six seven years, so మనకు ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంటే ఈ యొక్క బిల్స్ విషయంలో, ఈ యొక్క అప్పుల విషయం అనుకోండి, ఈ యొక్క ఈఎంఐస్ విషయంలో కానీ మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో నెక్స్ట్ మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిన తర్వాత మీ బిల్స్ కానీ, మీ ప్రా మీరు ప్రతిదీ కూడా మీకు కావాల్సినటువంటి అవసరమైన వస్తువులను తీసుకున్న తర్వాత ఆ, అవన్నీ కూడా అయిపోయిన తర్వాత మీకు అంత చాలా మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉంటారు. సో ఆ, ఇక నెక్స్ట్ ఎక్కడికైనా వెళ్ళి మీరు ఏదైనా కొనాలనుకున్న గ్రోసరీ ఐటమ్స్ కానీ, లేదంటే షాపింగ్కి వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు బిల్స్ కొంచెం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన అవసరం లేదంటే ఇంత బడ్జెట్ ఉంది నా దగ్గర, ఇంతవరకు ఈ రేంజ్లో నేను కొనగలను అలా కాకుండా మనము <coughs> డైరెక్ట్గా వెళ్ళిపోతాం, ఏది కావాలంటే అది తీసుకుంటామని ఇక్కడ ఇండైరెక్ట్గా ఒక కన్వే చేస్తున్నారు మనకు bill John White and Bill Must గారు.
కాబట్టి అద్భుతమైనటువంటి దశలోకి మనం అడుగుపెట్టబోతున్నాం. చాలా క్లియర్గా ఎల్సీ మెంబర్స్ చెప్తున్నారు. సో ఎందుకంటే డబ్బు ఒక సాధనం, డబ్బు ఎక్కువైతే పరికరాలు అవసరం ఉండదు. మన దగ్గర సఫిషియంట్ మనీ, ఇనఫ్ మనీ మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా ఆలోచించాం అనమాట. ఏది తీసుకోవాలనుకున్నా, ఏది మనం లైఫ్లో ఎంజాయ్ చేయాలనుకున్నా వాటి గురించి మనం లెక్కలేయం. సో అలాగా ఉండబోతుంది. తర్వాత మీ యొక్క కుటుంబం, పొరుగువారు ఎవరైతే ఉంటారో, ఇంటి పక్కల వాళ్ళు అందరూ కూడా నా మిమ్మల్ని ట్రాక్ చేయడం మొదలు పెడతారు. అంటే మీ యొక్క వే ఆఫ్ స్టైల్ అనేది, అంటే మీ యొక్క లైఫ్ స్టైల్ అనేది మారుతూ ఉంటుంది. సో ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వారో వాళ్ళందరూ కూడా మీ మిమ్మల్ని మీ ఇంటికి వస్తారు, మీ డోర్ని తడతారు, మీ మీలో చేంజ్ని గమనిస్తారు వాళ్ళందరూ కూడా. సో అది అది ఏంటో అని కూడా అడుగుతారు. సో అప్పుడు మనము <coughs> ఈజీగా మనం మన యొక్క కంప్లీట్ సిచ్యువేషన్స్ అన్నీ మారిపోతున్నాయని ఇక్కడ కన్వే చేస్తున్నారు మెసేజ్. సో ఫలితాన్ని మనము మనం చాలా అనుభవించబోతున్నాం అని చెప్పేసి క్లియర్గా చెప్తారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వినరో వాళ్ళ దగ్గరకు నువ్వు వెళ్ళొద్దని చెప్తున్నారు. ఇక్కడ వెళ్ళొద్దు. సో అన్ని పనులు అయ్యాక తెలియని వారి కోసం సహాయం చేయడం ప్రారంభించండి. అంటే మన యొక్క లైఫ్లో మనం కావాల్సినటువంటి అన్నీ మనం తెచ్చుకున్న తర్వాత, మనం అన్నీ సమకూర్చుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలంటే సహాయం చేయడం. అంటే మీకు ఏవైతే డ్రీమ్స్ ఉంటాయో, బర్నింగ్ డిజైర్స్, ఆ డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ John White and Bill Must గారు వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. సో బాధపడకుండా బాధపడకుండా అన్ని అవసరాలు నెరవేర్చేలా చేస్తుంది. గవర్నమెంట్ న్యూస్లో ఏమంటారు, తర్వాత ఏం చేయబోతున్నాడు యాష్ ముఫారే తన సమాచారం ఆధారంగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ యొక్క వీడియోలో, ఆ వీడియో నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా వండర్ఫుల్గా ఉంది, ఇంగ్లీష్లో ఉంది, చాలా అద్భుతమైనటువంటి మెసేజెస్ కన్వర్ట్ కన్వే చేయడం జరిగింది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఏమర్థమవుతుంది అంటే we are the success, అంటే కంప్లీట్లీ మనము సక్సెస్ అయ్యామని తెలుస్తుంది. ఎందుకంటే ఈ మాటలన్నీ కూడా మనం కాదు మాట్లాడేది, ఇవన్నీ కూడా ఎల్సీ మెంబర్స్ గొప్ప గొప్ప స్థాయిల్లో Bill Must and John White అంటే వీళ్ళందరూ కూడా high professional doctors, top ten top hundred doctors వీళ్ళందరూ కూడా బిల్ మస్ట్ గారు. సో కాబట్టి ఈ ఈ ఇంత పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు మన ఆన్ ప్యాసివ్కి సంబంధించి ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఇంకా ఫౌండర్స్ అందరూ కూడా కంపెనీ లేట్ అయింది, ఇంకా మనకు ఇంకా ఏమి డబ్బు వన్ రూపీ కూడా రాలేదు, సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఫైవ్ ఇయర్స్ అవుతుంది కొంతమంది జాయిన్ అయ్యి అనుకుంటున్నారు. కానీ మన లైఫ్ అనేది కంప్లీట్గా మారబోతుంది. అంటే ఎవ్రీథింగ్ చేంజ్ అవుతుంది మన లైఫ్లో. మీరు అనుకున్న దానికంటే కూడా ఇంకా అద్భుతంగా ఉండబోతుందని వాళ్ళు ఇక్కడ కన్వే చేస్తున్నారు, చెప్తూ ఉన్నారు. సో మీరు ఇంకా ఇంకా దీని గురించి మీరు ఎక్కువగా థింక్ చేయాల్సి అంటే మోస్ట్ ఆఫ్ the people మన ఫౌండర్స్ అందరూ కూడా కొంత స్ట్రగుల్స్లో ఉన్నారు, కొంత రకాల ఫైనాన్షియల్ ఇష్యూస్ అనుకోండి, లేదంటే రకరకాల సమస్యలతో ఉన్నారు. కొంతమంది ఫ్రస్ట్రేటెడ్గా, కొంతమంది రకరకాల మానసికంగా, తర్వాత ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నారు. సో నేను వాళ్ళకి చెప్పే విషయం ఏంటంటే మనం అన్న మనం కంప్లీట్గా మన లైఫ్ని టర్న్ చేసుకునే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ మెసేజెస్ అర్థమయ్యాయి కదా. సో లాంచింగ్కి మనం వెళ్తున్నాము. నెక్స్ట్ ఫేజ్ అనేది launching, next phase launching. Launching కంటే ముందు కానీ లాంచ్ మ్యాక్సిమం లాంచింగ్ కంటే ముందే మనము ఈ పేమెంట్స్ అనేవి, ఈ బిల్స్ అనేవి పే పే చేయబోతున్నారని చెప్పేసి మనకు ఇంతకుముందు మైకిలీస్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి don't worry founders, ఎవ్వరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మనకు దీని గురించి మీరు ఎక్కువగా థింక్ చేయాల్సిన అవసరం లేదు. ఎలా కట్టుకోవాలి, ఏం చేయాలి, నెక్స్ట్ చాలా ఇరుక్కుపోయాను ఫైనాన్షియల్గా, నేను బయటికి రాలేకపోతున్నాను అనుకునే ఫౌండర్స్కి నేను చెప్పేసి చెప్పే మెసేజ్ ఏంటంటే ఇక్కడ ధైర్యంగా ఉండొచ్చు. ప్రతి ఫౌండర్స్ కూడా, ఆన్పాస్లో ఉన్నటువంటి ప్రతి ఫౌండర్ కూడా ఎలాంటి ఎలాంటి నిరుత్సాహానికి అవసరం లేదు. ఎందుకంటే మీరు ఒక రకమైన ఇదిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గెట్ ఆన్ అవుతారు. మనం లైఫ్ని కంప్లీట్గా ఎంజాయ్ చేయబోతున్నాం. వాటిని మీరు స్వీకరించండి. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి దశలోకి మనం అడుగు పెడుతున్నాం. నెక్స్ట్ దశ అనేది ఎందుకంటే క్లియర్గా ఓనిస్ ట్వెల్వ్లో మనకు చెప్పడం జరిగింది, కంప్లీట్ హింట్ ఇవ్వడం జరిగింది. మనం ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఓన్లీ ఆన్ పాస్కి సంబంధించి మాత్రమే న్యూస్ వస్తుంది, ఓఎస్కి సంబంధించి ఆన్ పాస్ అప్డేట్స్ వస్తాయి. నెక్స్ట్ మీకు మన బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ షేడ్ డ్రీమ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, మన జర్నీ అనేది ముందుకు కొనసాగే క్రమంలో మనం వేరే రకంగా అప్రోచ్ అవుతున్నాం. వేరే న్యూ డైరెక్షన్, న్యూ డోర్ అనేది ఓపెన్ అవుతుంది. సో అక్కడ అంతా మనకి కావాల్సినవన్నీ మనకు సమకూరబోతున్నాయి. ఇదే నిజం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ అనేది ఓనస్ ట్వెల్వ్లో ఉంది. చాలా అద్భుతంగా కొత్త కొత్త పదాలను వాడడం జరిగింది, మ్యాగ్నిఫిషియంట్ అని. సో అద్భుతమైనటువంటి విషయాలు, అద్భుతం అని కూడా కాదు, ఇంకా డిఫరెంట్గా కొంచెం డీపెస్ట్ లెవెల్లో ఉంది ఆ మీనింగ్స్ అనేవి. ఇంగ్లీష్ అనేది చాలా ఇలాంటి మ్యాగ్నిఫిషియంట్ అనే వర్డ్ అనేది ఎప్పుడు యూస్ చేయలేదు. కాబట్టి first time for the first time ఇక్కడ యూస్ చేయడం జరిగింది. సర్ప్రైజెస్ ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు అర్థం అవడం లేదు. చాలా అద్భుతమైనటువంటి విషయాలు రెడీగా ఉన్నాయి ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ కోసం. It is real, నేను చెప్పేవన్నీ కూడా వాస్తవాలు, it is fact, ఇవన్నీ కూడా నమ్మలేని నిజాలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టే ట్యూన్ టు ఓఎస్. ఎందుకంటే మనం నెక్స్ట్ డోర్ ఓపెన్ అవుతుంది, నెక్స్ట్ మన పాకెట్స్ ఫిల్ అవుతున్నాయి. Okay, get ready. Thank you so much.